వర్షితమ్మ, 6 అవుతుంది వర్షిత. ఏంది వర్షిత నీకు ఈ బాధలు?
ప్రోగ్రామ్ ఉంటే ఎట్లుంటుంది తెలుసా పరిస్థితి? పొద్దున 5కి లేచిన, జుట్టు వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు కాస్ట్యూమ్స్ వేసుకోవాలి కడ.
లంచ్ అయితే అయిపోయింది, రెడీ చేయడం ఉందంతే.
Thank you mummy, first lunch చేసేసినందుకు.
ఇగో ఈయనకి ఏం పని ఇప్పుడు ఇంత పొద్దున లేవడం? ఓ బాబు, నీకేం అవసరం ఇంత పొద్దున లేవడం? మాకు సతాయించడం కాకపోతే. నవ్వుతుంది ఇంకా. గజ్జలు ఇచ్చేసే గజ్జలు.
ఇయ్యని నేను కట్టుకోవాలి.
దా.
Costume is over. Now makeup and jewelry too.
ఇంకా నిద్ర వస్తుందా వర్షిత? బ్యాంగిల్స్ తీసుకురా.
Finally, I'm ready.
Lipstick ఉంది ఇంకొకటి. ఏమైంది?
నిద్ర వస్తుంది.
లిప్స్టిక్ ఉంది వర్షిత, తిన్నాక పెడతా. తినేసే తినేసే.
వస్తుంది నిద్ర.
బస్సులో పడుకో. పడుకోవా? ఎందుకు?
బస్సులో బెడ్ ఉండదు.
బస్సులో అదొక్కటి పెట్టిమంటావు మరి.
బెడ్ ఉండదు. లాస్ట్ సీటు మొత్తం నాకే ఇచ్చేయమంటే ఇయ్యదా ఆంటీ?
ఇయ్యదా? ఏం చేస్తున్నావు? పాలు తాగుతున్నావా చిట్టి పాప?
టైం లేదు, పాలు తాగేసి వెళ్ళిపోతా.
తినడానికి టైం ఉంది, నువ్వు కథలు పడుతున్నావు తినకుండా.
అది చూడు, 2 మినిట్సే ఉంది ఇంకా.
10 మినిట్స్ ఉంది. క్లాసికల్ డ్యాన్స్ అంటే అంత ఈజీ కాదు వర్షిత, అర్థమైందా?
ఫొటోస్ ఇస్తావా? ఫొటోస్.
ఏం ఫొటోస్?
అరే నేను స్టిల్స్ ఇస్తాను ఫొటోస్ది.
సరే నాడు. ఇంత బిజీ టైంలో కూడా ఫొటోస్కి స్టిల్ ఇస్తా అంటున్నావు వర్షితను.
మళ్ళీ ఇంకా బస్ ఇంటి ముంగటికి వచ్చినాక పోదాం.
అట్లనా?
Finally, I'm ready. I'm waiting for my bus. Oh, it's coming there.
వస్తుందా?
నమస్తే నమస్తే.
లెక్క.
వచ్చిందమ్మా చెత్త బండి.
ఇళ్ళకి వస్తారేమో, లగ్గం ఏడ పెట్టుకున్నారు?
లగ్గం అంట, స్కూల్లో లగ్గం. పిల్లని తీసుకోవడానికి బస్సు వస్తుంది, లగ్గం స్కూల్లో ఉంటుంది.
వస్తావా? ఇగో ఇగో.
ఓకే.
వస్తావా?
Bye Varshitha, all the best.
Thank you.
Exam మంచిగా రాయు, డ్యాన్స్ మంచిగా చేయు, యాక్టివిటీస్ మంచిగా పార్టిసిపేట్ చేయు.
Thank you.
3 ప్రోగ్రామ్సా, 2 ప్రోగ్రామ్సా?
2 2. Bye.
Bye Varshu, bye చెప్పని, బాయ్ చెప్పు, బాయ్. బాగా చెయ్యు అంటుండు, బాగా చెయ్యు అంటుండు. బాయ్ చెప్పు అక్కకి, ఫ్లయింగ్ కిస్ ఇయ్యు, కిస్ అని కిస్.